గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ ఏందయ్య ఇది ఈ రోజు రేపు చచ్చిపోయి ముసలాన్ని తీసుకొచ్చి ఇక్కడ పడేశారు కుర్రాళ్ళందరూ అక్కడయా అయ్యా రాత్రి స్టేషన్లో పడుకునే చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరులోనే పోయింది ఏదో మనం చెప్తున్నామని భయపడి పడుకుంటున్నారు వచ్చి పడుకోమంటే పడుకోవాలయ్యా ఎక్కడ వాళ్ళు అయ్యా ఎప్పుడు ముందుగానే వచ్చి పడుకునేవారు ఊర్లో వరదయ్యకు పెళ్ళి వయసు కుర్రాళ్ళందరూ సారాయి తాగి జాలీగా ఉన్నారు మీ కావాలంటే చెప్పండి అయ్యా తెప్పిస్తాను ఈ మాట చెప్పడానికి నీకు సిగ్గలేదు పోలీసు దశ వేసుకుని మీరు భయపడి చేస్తున్నారేమిటి వాళ్ళని చూసి స్టేషన్ కు మీరే ట్రాన్స్ఫర్ మీద వచ్చారు అది పనిష్మెంట్లో ఆ ఊళ్ళోకి పోలీసు పోవడం కుదరదు వట్టి మోసగాళ్ళు మోసగాళ్లకే అయ్యా నేను బండిదేవా రేయ్ వరద లేదేనా ఎక్కడ రాడు అయ్యా వరదైకి మొదటి రాత్రి అయ్యా దయచేసి వదిలేయండి అయ్యా రే మీకు అసలు రాత్రే లేదు అందులో మొదటి రాత్రి ఒకట తోలు తీస్తాను రాయాండి ఏంట్రా నువ్వు నిన్ను పోలీస్ స్టేషన్ వచ్చి పడుకోరా అంటే బెల్లం పక్కల పడుకుని జల్సా చేస్తున్నావా చేస్తున్నావాయుడికి తెలిసిందో నీ పని అంతే ఎవడాడు కేశవరావు పెద్ద పుడింగారా ఏమన్నా కాల్చి పార దూపుతాను బతరా పోరా రేయ్ ఏంటి వద్దు Ha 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 அய்யோ வரதே பிள்ளை பாங்க படிப்போய் அய்யயோ வரதே பிள்ளை பாடி போய் அண்ட் ரெண்டு வரதே பிள்ளை பாதினா படிப்பிப் துர thank <laughs> you అనుమతి లేకుండా పోలీసులు ఊళ్ళోకి వస్తే ఏం జరుగుతుందో తెలిసి కూడా కొవ్వెక్కి ఊళ్ళో అడుగు పెట్టడమే కాకుండా మా ఊరమ్మాయి మీదే చెయ్యేస్తావా నీ మగతనాన్ని చూపించడానికి నీ పెళ్ళం సరిపోలేదా ఎదుటోడి పెళ్ళం కావాల్సి వచ్చిందా నా పోలీస్ ఫోర్స్ మొత్తం నువ్వు అంత సులభంగా చావకూడదు నీ చావు చూసాక ఇక ఏ పోలీసుడికి ఈ ఊళ్ళో అడుగుపెట్టే ధైర్యం రాకూడదు విరయా వెంకట్రాయుడు మర్మాంగాన్ని కట్టేసి పొట్లం కట్టి పోలీస్ స్టేషన్ ముందు పడేశారయ్యా ఆ తర్వాత ఆ కేసులో కేశవరాయుడు మనుషులు జడ్జి ముందు సరెండర్ అయినా తగిన సాక్ష్యాలు లేకపోవడంతో కేసు నిలవలేదయ్యా కేశవరాయుడికి రాజకీయ పలుకబడి కాస్త ఎక్కువే పోలీసులకి కేసువం మీద కోపం ఎక్కువయ్యింది పోలీసులే కేసువని ఏం చేయలేకపోతే తమిళనాడు నుంచి లేపేయడానికి ఒకడొచ్చాడు ఎవరతను వాడి ఫోటో ఇవ్వండి వీడేనయ్యా వాడు తమిళనాడులో పెద్ద రౌడీ పేరు రుద్ర ఇప్పుడు వీడెక్కడా వెతుకుతున్నారు అవునయ్యా నోస్ తొందరగా ఐసీకి తీసుకురండి తలెత్తమ్మా హలో వెంకటగిరి పోలీస్ స్టేషన్ సార్ పాత చర్చి పక్కన ఒకడు సీరియస్గా ఉన్నాడు సార్ మీరెవరు హలో చ ప్రతిసారి వీళ్ళకి ఇదే పని అయిపోయింది కూడ బలుక్కొని చదివే స్కూల్ పిల్లల్లాగా నా జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటున్నాను అందులో నా జీవిత సారమంతా తప్పులుగానే కనిపిస్తున్నాయి నేను నిద్రలో ఉన్న మెలకువలో ఉన్న నా లక్ష్యం ఒక్కటే ఆ కేశవరాయుణ్ణి చంపడం ఇది దానంతటది రాలేదు మా తాతయ్య నానమ్మ చెప్పడం వల్ల వచ్చింది ఆ కేశవరాయుణ్ణి చంపాలన్న కసి నా నర నరాన జీర్ణించుకుపోయింది థమరుక శబ్దాన్ని విన్నానంటే ఆ కసి నాలో రెట్టింపవుతుంది

ఒక బాణుంది ముగించొస్తాను ఓరి దేవుడు

లోపల ఉన్నాడు మీరే వనవాసం ఎల్లు వచ్చారు మీ కారతిద్దాం అనుకుంటే ఈ పిల్లాడు చేసిన పనికి నాకు కాళ్ళు చేతులు అడ్డం లేదు ముందు బయటకుండా ఇక్కడికి ఎవరు వచ్చారో వచ్చి చూడు ఎవరు నేను బయటికి రాను ఒరే వచ్చింది నిన్ను కన్న మీ అమ్మ నాన్నారా ఆయన మా నాన్నే కాదు అలా అనకూడదురా తప్పు రాంపలేసుకో అయ్యా తప్పుగా అనుకోకండి వాడికి ఈ ఊళ్ళో వాళ్ళంతా లేనిపోనివి చెప్పి వాడి మనసు మార్చేశారయ్యా పోను పోను అన్నీ సర్దుకుంటాయి మీరు వస్తారనే ఆడు సర్ది రెడీగా ఉంచాను అటు చూడండి రే కిటయ్య నువ్వు చిన్నపిల్లవి చెప్తే అర్థం కాదు ముందు బయటికి రా నాకంతా తెలుసు నీతో పాటు వస్తే నేను చచ్చిపోతాను ఎందుకు బాబు అలా మాట్లాడుతున్నావు అమ్మని చెప్తున్నాను ఇక్కడ నుంచి వెళ్ళిపో ఏం మాట్లాడుతున్నావురా సరదా పో రెండు రోజులు ఆగయ్యా సర్ వాడికి ఎలాగోరా నచ్చ చెప్పి నీ దగ్గరికి పంపిస్తాను బాధపడుకో సరదా మనకు మనలు వెతుక్కుంటూ వస్తాడా నాకెందుకో భయంగా ఉంది వేరే అమ్మానాన్నల మీద నాకు నమ్మకం లేదండి నా బిడ్డే నన్ను నమ్మలేదు అలా మాట్లాడుకో సార్దాంబ వేరే ఎలా కాదు వాళ్ళు వాళ్ళు నాకు అమ్మ నాన్నలే వాళ్ళ మన బిడ్డ మనల్ని అర్థం చేసుకుంటాడు నువ్వు బాధపడకు ఏదన్నా పేడ కలగా అన్నావా అవును నానమ్మా ఆ కేశవరాయుడు నన్ను కత్తితో పొడిచాడు నీ చేతుల్లోనే రాడికి సావు పిల్లాడు ఎంత భయపడిపోయాడు చూసావా అవునవును ఎంత నీళ్లు తాగు రే కిట్ట నీళ్లు తాగొద్దురా నీళ్లు తాగావంటే నీలో ఉన్న మంట ఆరిపోతుంది జాగ్రత్త ధనలక్ష్మి కిటాయి బాగా చదువుతాడా ఆ మా క్లాస్ లోనే చాలా బాగా చదువుతాడు కానీ ఎవరితోనూ మాట్లాడకుండా చాలా కోపంగా ఉంటాడు ఏ మీ మీద కోపమా ఏడోకండి కిట్టయ్య మీ దగ్గరికి వచ్చేస్తాడు కిట్టయ్య మీ దగ్గరికి రావాలని నేను ముచ్చాలమ్మని వేడుకుంటాను అవునవును నేను కూడా వేడుకుంటాను అయ్యో మొహం చూడు నీ మొహం కంటే నా మొహం ఎంతో మేలు